చేసిన కార్యక్రమాల గురించి మీకు విన్నపించేదానికి మన వలసాని గోపాల్ గారు.
జై శ్రీరామ్ అందరికీ. చాలా సంతోషంగా ఉంది మీరందరూ రావడం. కొంత నిరాశ కూడా ఉంది. ధర్మం అంటే ఎంత శ్రద్ధ వహిస్తున్నామని అనేసి కొంచెం రాకపోవడం మూలంగా నిరాశలాగానే అనిపిస్తుంది. అయినా కూడా ఇబ్బంది లేదు. మీరందరూ ఉన్నారు. మీరందరూ చేసేటువంటి సహాయ సహకారాలు, మీరు ఇచ్చేటువంటి ధైర్యంతో ఇంకా ముందుకు పోతాం. ఇప్పటికే 5వ సంవత్సరం. అందరం కలిసి మీరందరితో ఇంకా ఎన్నో పనులు చేస్తాము. ఎవరిని నొప్పించము, మనల్ని ఇబ్బంది పెట్టే వారిని కూడా నొప్పించము. అంత మంచిగా అందరికీ పుణ్యఫలాన్ని అందిస్తూ ముందుకు పోతాము. మీరు ఈ విధంగా ధైర్యం ఇచ్చినా చాలా చాలా సంతోషము. ఇప్పటి వరకు ఇది మేము ఎందుకు ఇలా చేస్తున్నామంటే ఇక్కడ మనం ఏం చేయలేము, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఏం చేయగలిగినా ఇంటి దగ్గర ఉండే వాళ్ళకు చేయగలం. వారు చేయాలంటే ఏం కావాలంటే ధనము కావాలి. ధనము, ఆ ధనమే ధైర్యం, మనం ఇచ్చే ధైర్యం ధనం. వాటితో మేము చేసినటువంటి కార్యక్రమాలు ఇప్పటి వరకు ముఖ్యంగా మత ప్రచారాలకు వచ్చేవారిని చట్టపరంగానే ఎలా ఎదుర్కోవాలి, మత మార్పిడులు జరగకుండా ఎలా, మత మార్పిడికి గురైనటువంటి వారిని తిరిగి స్వధర్మంలోనికి ఎలా తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఇవి ఎలా తెలియాలా, ముఖ్యంగా ముందు మన ధర్మం గురించి మనకు తెలియడం లేదు కదా. ఈ తెలియాలంటే ఫస్ట్ మన ధర్మం గురించి తెలియజేయడం కోసము మేము ప్రచార వాహనాన్ని ఎంచుకొని గ్రామ గ్రామానికి వారంలో 2 రోజులు శని ఆదివారాలు ఈ ప్రస్తుతం ఫస్ట్ వచ్చి చిట్వేలు మండలంతో స్టార్ట్ చేసుకొని కోడూరు నియోజకవర్గం అంతా, ఆ తర్వాత రాజంపేట నియోజకవర్గము, రాయచోటి కూడా, ఇలా చుట్టుపక్కల నెల్లూరు కూడా, తిరుపతి, మాకు ఎంత మేర చేయగలుగుతున్నామో ఆ పరిస్థితుల ప్రకారం అన్ని చోట్లకు వెళ్ళి మేము చేయగలుగుతున్నాము, చేస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులతో ఇప్పటి వరకు మన ఒక్క కోడూరు నియోజకవర్గంలోనే మత మార్పిడికి గురైనటువంటి 300 మందిని తిరిగి స్వధర్మంలోనికి తీసుకురాగలిగింది.
పోయే వారిని ఆపడం ఎంత కష్టమో, ఎలా వెళ్తున్నారో అందరికీ తెలిసింది. పోయినటువంటి వారిని తీసుకురావడము అంత ఆషామాషి కాదు. ఈ క్రెడిట్ అంతా మీరు ఇచ్చినటువంటి సహాయము సహకారమే. మీరు లేనిది మేము ఏమీ చేయలేము. మీరున్నారనే ధైర్యంతో, మేమిచ్చే ధైర్యంతో ఇంటి దగ్గర ఉన్నటువంటి వారు చేస్తున్నారు. మేము మీకు వారికి చేసే వారికి మధ్యలో వారధి లాంటి వారమే. ఈ స్వధర్మంలోనికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి పేరు సుబ్బరాయుడు ఆచార్య గారు, ఓబులవారిపల్లి మండలం. అలాగే భగవద్గీత గురించి అన్నగారు చెప్పారు. ఈ భగవద్గీత గురించి కూడా వారంలో 4 రోజులు ఒక వ్యక్తి అదే పనిగా మనం ఇచ్చినటువంటి ధైర్యంతో తిమ్మాయిపాలెం, చిట్వేలు మండలంలో తిమ్మాయిపాలెం, రాజుగుంట, చిట్వేలు కొత్తపల్లి, మైలుపల్లి రాచపల్లి, చెర్లోపల్లి గ్రామాలకు ప్రతిరోజు సాయంత్రం పూట వెళ్ళి భగవద్గీత గొప్పతనము, మన ధర్మం యొక్క విశిష్టతను తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని ప్రేరేపిస్తూ, అలాగే మనకు కడపలో జరిగినటువంటి టీటీడీ వారు జరిపినటువంటి భగవద్గీత పోటీలలో తిమ్మాయిపాలెం గ్రామం నుంచి పురం భవ్యశ్రీ అనే అమ్మాయి ప్రథమ బహుమతి గెలుచుకున్నది. అలాగే తిరుపతిలో జరిగినటువంటి రాష్ట్ర భగవద్గీత పోటీలలో అదే అమ్మాయి రెండవ ప్రైజ్. ఇదంతా మనకే క్రెడిట్. ఇదంతా మనం ఇచ్చినటువంటి ధైర్యమే, మనం చేసినటువంటి సహాయ సహకారాలే. ఇలాగా ఈ కొద్ది టైంలోనే మనం చేసినటువంటి చిరు సహాయంతో ఇంతగా మనం మన వారిని చైతన్యం చేయగలుగుతున్నాం. ఇంకా అందరం కలిపి ఇక్కడికి వచ్చినటువంటి వారు మనం వచ్చినాము, మేమేదో చేసినాము అనేది కాకుండా మీరు కూడా మనము కూడా ఒక సైనికులు వలె సేవ చేయగలిగి మరికొంతమందిని మన మార్గంలోకి తీసుకురాగలిగినామంటే మళ్ళా మన సనాతన ధర్మాన్ని మనం నిలబెట్టుకోగలం. మతం మారినటువంటి ప్రతి ఒక్కరిని తిరిగి మనం స్వధర్మంలోకి తెచ్చుకోగలం. స్వధర్మంలోకి ఎందుకు తెచ్చుకోవాలా అనేసి మీకేమి బాధ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. మారిన వ్యక్తి ఎలా ఉన్నాడు ఒకసారి నా ఆలోచన చేశారా ఎవరన్నా? మారిన వ్యక్తి ఎలా ఉన్నారని ఆలోచన చేశారా? మనతో తిరుగుతూ ఉంటాడు, మనతో తింటూ ఉంటాడు, మనం పెట్టింది తింటా ఉంటాడు, మనం అంటే పడదు, మన పద్ధతులను దూషిస్తుంటాడు. మనకు మనముగా తెలియకుండానే శత్రువులను తయారు చేసుకుంటున్నాం. చిట్వేలి ప్రాంతంలో లాస్ట్కు మనం తినే తిండి కూడా మన సాంప్రదాయ పద్ధతిలో తినేదానికి స్వేచ్ఛ లేకుండా పోయింది. ఇప్పుడు కూడా ఎంతమంది మనం తినే తిండి ఏ సాంప్రదాయ పద్ధతిలో తింటున్నామని ఆలోచన చేస్తున్నారో లేదో తెలియదు. మేము మా పద్ధతిలో, మా హిందూ సాంప్రదాయ పద్ధతిలో మేము తింటామనంటే దానికి కేసు వరకు వెళ్ళినారు.
దానికి ఎంత కష్టపడినామనేసి మార్గోపల్లి నుంచి మన్నూరు చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక్కడే వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి మన షాపులు మనకు ఉండేలాగా చేసినాడు. ఇలా మన చుట్టుపక్కలే మనకు ఎంతో మంది ఉన్నారు, వారిని ప్రోత్సహించడం కోసమే ఈ ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా ఒక ధర్మమైన అనేసి కూడా మీరు అనుకోవచ్చు, సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. నందలూరు ముంపు ప్రాంతం వరదలు వచ్చినప్పుడు ఎన్ని రోజులైతే ఇబ్బందులు పడుతూ జనాలు ఉన్నారు, అన్ని రోజులు ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం రాత్రి 7-8 వరకు కూడా మేమంతా అక్కడ తిరిగి పూర్తిగా ప్రాణాలు పోయిన వారు, ఇల్లు పోయినటువంటి వారు పసిగట్టి అందులో వచ్చి ముఖ్యంగా మన గుండు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు ఉన్నారు. దారులు కూడా లేవు మేము పోయేటప్పటికి, దారులు మేమే చేసుకున్నాం, కత్తి గడపార పారా తీసుకువెళ్ళి. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే అక్కడ పోయి చూసి 45 కుటుంబాలను సెలెక్ట్ చేసి 45 కుటుంబాలకు ఏదో అందరూ చేసినారు, గొప్పవారే సహాయం చేసినారు. మేము చేసిన సహాయం ఎటువంటిదంటే వాళ్ళకు జీవనభృతి కల్పించాలనేసి, జీవనోపాధికి మీకు ఏం కావాలా బతకడానికి బతుకు తెరువు కోసం అని చెప్పేసి ఆ 45 కుటుంబాలకు బతుకు తెరువు చూపించినాం. సేవ నరనారాయణ సేవ, సేవ మానవునికి కూడా సేవ చేస్తున్నాం, మానవ సేవే మాధవ సేవ అనేసి. అదేవిధంగా మనకు సభ్యులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా గౌరవించుకుంటూ ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా మేమే, వాళ్ళు మా దగ్గరికి వచ్చి అడగకపోయినా మేమే వారిని అడుగుతూ వారి సమస్యలు తెలుసుకుంటూ మా శక్తి కాడికి వారికి మన జీవనోపాధి కల్పించడం కోసం కూడా జీవనోపాధి కూడా కల్పిస్తున్నాం మన సంస్థ ద్వారా. యాక్సిడెంట్కు గురైనటువంటి వారికి కూడా ఆర్థిక పరిస్థితి సరిలేకుండా ఉంటే ఆర్థిక సహాయము చేస్తున్నాము. జీవం లేని వారికి అంటే చనిపోయిన వారికి కూడా మా వంతుగా మా శక్తి కాడికి ధర్మనిధి తరపు నుంచి మీ అందరి యొక్క సహాయ సహకారాలతో వారికి బీమా లాగా కూడా, ఇన్సూరెన్స్ లాగా కూడా ఇస్తున్నాము. ఇదంతా కూడా మీ యొక్క సెలవే, మీరు ఇచ్చేటువంటి ధైర్యమే. మీరు ఇంకా ఇవ్వాలి, ఇంకా కొంతమందిని తీసుకురండి, చేద్దాం. ఇక్కడ మేమే అగ్రిమెంట్ అని లేదు, ఇక్కడ మేము ఉండాలని మేమే చేస్తామని అనేసి అక్కడి నుంచి ఎవరైనా రావచ్చు చేయడానికి. ఇక్కడ ఇది మహాసముద్రం లాంటిది. ఇక్కడ ఎటువంటి పదవులు ఉండవు, వ్యక్తి భజన ఉండదు. ఎవరు చేస్తా ఉంటే వారే వీరులు. మనం అందరం ఈ వీరులు కావచ్చు.
అందరం గొప్పగా బతకొచ్చు. ఇప్పుడు నేను కొన్ని పేర్లు చెప్పా, ఆ పేర్లలో కూడా మనం కూడా ఉండొచ్చు. మనం కష్టపడితే మన ధర్మం కోసం. అందరూ స్వార్థం కోసం కష్టపడుతున్నారు వ్యక్తిగతంగా. ఇంటిని ఒంటిని ఎలా కాపాడుకుంటామో అలాగే మన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. మనం చేస్తుంది ఏంటంటే ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, వాళ్ళు ఎందుకు చేయాలా, వీళ్ళు ఎందుకు చేయాలా, నువ్వేం చేస్తావు, వాళ్ళు వీళ్ళు చేస్తే ఎవరు చూసి ఎవరి కోసమో ఎందుకు, ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూద్దాం. మనమంతా ఒక సమూహంలాగా ఉన్నాం. ఏమి కావాలా ఇప్పుడు మేము చేసి మీకు తక్కువ చెప్పా, మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తుంది ఏమో అనేసి చాలా తక్కువ కార్యక్రమాలు చెప్పు. మన సంప్రదాయాలు కూడా, పండుగలు కూడా మన సాంప్రదాయ పద్ధతిలో జరుపుకునేలాగా గంగమ్మ జాతరల దగ్గర ఎలా జరుగుతూ ఉంటుందో చాలా వరకు చూస్తూ ఉంటారు అందరూ. అన్యమత కళాలు కూడా జరుగుతూ ఉంటుంది గంగమ్మ జాతర దగ్గర. పూర్తిగా మేము వచ్చినప్పటి నుంచి రాజంపేట, చిట్వేలి, కోడూరు ఈ పరిసరాల్లో ఎక్కడ జాతరలు జరిగినా పూర్తిగా మన వద మన సాంప్రదాయ హిందూ సాంప్రదాయ పద్ధతిలోనే జరిగేలాగా వాళ్ళకు చైతన్యపరిచి తెలియజేశాం. అక్రమంగా చర్చిలు ఎన్ని తయారైనాయో అందరికీ తెలుసు. పుట్ట గొడుగుల్లా తయారైనాయి అన్ని చోట్ల. మనం పోయిన ఒక సంవత్సరంలో ఒకటి ఉండదు, ఇప్పుడు ఉంటుంది. మనం అనుకుంటానే ఉంటాం, ఏ చర్చి గురించి ఏమి చర్చి పెట్టం, జరుగుతూ పోతుందిలే అనుకుంటాం, మనం కూడా చందా ఇస్తాం. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత 30 చర్చిలు దగ్గర దగ్గర చట్ట ప్రకారమే, ఎవరిని దూషించలా ద్వేషించలా, చట్ట ప్రకారమే 30 చర్చిలను తీసివేయించబడింది. ఇక మేము చేసిన చాలా కార్యక్రమాలు ఇలా చెప్తూ పోతే చాలా ఉన్నాయి. ఇప్పటి వరకు తక్కువే చెప్పినాము, క్యాలెండర్లో ఉన్నాయి, ప్రతి ఒక్కటి ప్రచురించున్నాము. లక్షణంగా మేము చెప్తే వీళ్ళు వింటారో వినరో, ఈ చెవులు వదిలేసి ఈ చెవితో విని ఈ చెవులు వదిలేస్తారని అనుకోవద్దు. క్యాలెండర్లో చేసినటువంటి ప్రతి పని మీలాంటి వాళ్ళు చెప్పినటువంటి సూచన సలహా ప్రకారం చేసిందే. మేము మేధావులు కాదు, మేధావులు మీరే, మీ నుంచి వచ్చింది. సహాయము మీదే, మాట మీదే, అన్నీ మీవే. మీరు చెప్పినటువంటి, నేను చెప్పాను కదా ఫస్ట్, వారధి లాంటి వారమేననేసి పని చేయించడం కోసం మీరు ఇక్కడికి వచ్చి మీకు మన ధర్మాన్ని కానీ దేశాన్ని కానీ కాపాడుకోవడానికి ఏమైనా సలహాలు ఇవ్వండి. మీరు ఏమి చేయగలుగుతారా చెప్పండి. మీరు చేయలేకపోయినా నాకు ఇవి చేసి పెట్టండి అని చెప్పి నా చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. గ్రూపులు ఎందుకు తెలియజేసినామంటే ఎక్కడ ఏ సమస్య ఉందో తెలియజేస్తే మేము వచ్చి చేస్తాము, మీరే చేయాల్సిన అవసరం లేదని దానికోసమే మేము గ్రూపులు క్రియేట్ చేస్తున్నాం.
గ్రూపులు కూడా క్రమ పద్ధతిలోనే జరుగుతున్నాయి. దగ్గర దగ్గర ఇప్పటికి 800 మంది పైచిలుకు సభ్యులు ఉన్నారు. సభ్యత్వం ఇచ్చినటువంటి వారు, ఆర్థికంగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వారు దినాల పరంగా 3000 మంది పైన ఉన్నారు. ఇవంతా కూడా ఇన్ని సంవత్సరాలు జరిగినా మేము ఎందుకు ఎటువంటి ఫంక్షన్ ఏమి చేయలేదు, లోపల బాగుంది, మీలాంటి వారిని మేము ఎప్పుడు పిలుచుకోలేదే, మిమ్మల్ని ఎప్పుడు గౌరవించుకోలేదే అనేసి, కనీసం ఒక పూట కూడా విందు కూడా ఇవ్వలేదే అనేసి. కానీ దీనికంటే మాకు జాగ్రత్త ముఖ్యము, భయం ముఖ్యము అనేసి తెలియజేయడం మూలంగా పెద్దల యొక్క సూచనలు సలహాలతో ఆ విధంగా ఇన్ని రోజులు లేట్ అయింది. ఈ రోజుకి మిమ్మల్ని అందరినీ కలిసే భాగ్యం, మనమందరం కలిసే భాగ్యం కలిగింది. ఇంతసేపు చెప్పింది కొంచెం ఆలకించి ఆలోచించి మాకు కూడా మీ యొక్క మీ మనసులో ఉన్నటువంటి విలువైనటువంటి సూచనలు ఇస్తారనేసి, మీ యొక్క సహాయ సహకారాలు కూడా అందిస్తారనేసి తప్పుగా అనుకోవద్దు. వచ్చినాము, విన్నాము, ఏదో చెప్పాము పోయినాము అనేసి మాత్రం అనుకోనే వద్దు. మీ యొక్క విలువైనటువంటి ఎటువంటి సూచన ఇచ్చినా మేము చేసేదానికి సిద్ధం, చేస్తాం. మీరు వినరేమో అని అనుకునే వద్దు. కావాలంటే ప్రయత్నం చేసి చూడండి. ఒక మంచి సలహా ఇచ్చి మేము చేస్తామా చేయమా, మీరు ఏదైనా ఒక పని చెప్తే కదా మేము చేస్తామా చేయమా తెలిసేది. మీరు ఏదైనా పని ఇవ్వండి, ఏదైనా సలహా ఇవ్వండి, చేస్తాం. ఆ తర్వాత ఇంకా ముందుకు రండి, అందరం కలిసి చేద్దాం. జై హింద్.
ఇటువంటి లోపల వేస్తా అంటే పాపం అగ్నిదేవుడు అహం వైశ్వానరో భూత్వా లోపల కూర్చొని భక్ష్య భోక్ష్య త్యోష్య లేహ్య నాలుగు రకాల భోజనాలు తింటాం మనం. నాలుగు రకాలు నులుకొని తాగేటి, నవిలి మింగేటి, ఇట్లా రకరకాలుగా ఆ తిన్న ఆహారాన్ని అహం వైశ్వానరుడుగా కూర్చొని పరమాత్మ లోపల అరిగిస్తాడు. ఒక్క పూట అరగకపోతే ఏమవుతుంది మన కడుపు తట్టుకోలేక వాడి పరిస్థితి ఎక్కువ మీ హాస్పిటల్లో వారేస్తారు. కానీ నిర్విఘ్నంగా లోపల కూర్చొని ఆ భగవంతుడు కడుపు కోసం పనిచేస్తున్నాడు. ఆ కడుపులో తిన్నబడి ఉన్న ఆహారాన్ని జీర్ణం చేసి మళ్ళా 76,000 నాడులకు రక్తాన్నిగా, మజ్జగా, స్నాయువులుగా, కండరములుగా మలుస్తూ పరమాత్మ అంత పని చేస్తా ఉంటే ఆయన కోసం గంట కేటాయించాల మనం. ఎందుకే జన్మ దేవుని కోసం రాని జన్మ ఇంకెందుకు ఈ జన్మ? ఇంత పంచభూతములతో మనకు శరీరం తయారు చేసి కూర్చోబెట్టి లోకంలోకి, రే నాయనా ధర్మంగా బతుకు, ధర్మంగా పెళ్లి చేసుకో, ధర్మంగా జీవనం ఉండు. ఈ ప్రకృతి కూడా ధర్మంగా ఉంది. పొరపాటున అక్కడ నుండి సముద్రం ముందుకు వచ్చింది, ఒక్క మీటర్ ముందుకు వచ్చి అయిపోయింది. ఎక్కువ అవసరం, ఒక్క మీటర్ ముందుకు వస్తే అయిపోయింది మన ప్రకృతి. కానీ తీరం ఎప్పుడు దాటలేదు సముద్రం. అగ్ని కూడా చూడండి, దగ్గర పోయే కొద్దీ చాలు రావద్దు అని చెప్తుంది. ఎందుకు? నేను ఉడుకుగా ఉన్నా, నువ్వు రావద్దు అని చెప్తుంది. దగ్గర పోయే కొద్దీ అగ్ని కూడా మనకు సహాయం చేస్తుంది ధర్మంగా. వాయువు కూడా వీస్తా ఉంటే దూరంగా పో, దూరంగా పో అని వస్తుంది. అంతే కదా గాలి.
గాలి.
అంటే ఇన్ని రకాలుగా పంచభూతాలు ధర్మంగా ఉంటే.